మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేఆర్ నగర్ తెలంగాణ రాష్ట్ర కార్యాలయం నందు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం సెక్రటరీ డిపార్ట్మెంట్ నుండి మంచి సేవలు అందించిన వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఉమెన్ రైట్స్ అధ్యక్షులు చెరుకు రమేష్ గారు, ఉమెన్ సెల్ అధ్యక్షురాలు రోజా, మైలారం పద్మావతి, ఇల్లందుల ప్రభాకర్, రౌతు అశోక్, మన్నెల్లి గోపాలాచారి, సంస్థ ఆర్గనైజర్ టీం సభ్యులు పాల్గొన్నారు.
8వ సంవత్సర స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన సామాజిక మండలి హ్యూమన్ రైట్స్ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పెద్దలు, సోదరి సోదరుమణులు అందరూ సోదరులు కలిసి మన హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ రమేష్ గారు మొదట గత 2 సంవత్సరాల క్రితము చాలా కష్టపడి హ్యూమన్ రైట్స్ సంస్థను స్థాపించడం జరిగింది. గతంలో ఒక్కరు ఇద్దరము మొదలుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా మన అధ్యక్షులు తీసుకుపోవడం జరుగుతుంది. ఏదైతే మానవ హక్కులు ఎవరైతే కోల్పోతున్నారో హక్కులను సాధించుకోవడానికి, వాళ్ళ హక్కులను నిర్మించడానికి ఎంతో కృషి చేస్తున్న రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పటికీ ఇదే విధంగా అన్నకు మనం సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్క మానవ హక్కులకు భంగం కలగకుండా చూసి ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ రోజా నేత, Social Justice for International Civil Rights Council. మన హ్యూమన్ రైట్స్ ఉంది, మానవ హక్కులని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైనా నేరం చేస్తే మనం ఆదుకోవడానికే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. 78వ స్వాతంత్ర దినోత్సవము మనం జరుపుకుంటున్నామంటే మన స్వాతంత్ర సమరయోధులు పోరాడడం వల్లే మనం ఎక్కడ ఉన్నాం. కాబట్టి మనం కూడా అదే విధంగా పోరాడి ఒక సైనికుల్లా పోరాడాలి. ప్రతి ఒక్కరు కూడా మనం ఒక్కరమే అని చెప్పేసి అనుకోకుండా 1000 మందితో సమానం అనుకుని సైనికుల్లా పోరాడాలి. ఇప్పుడు హ్యూమన్ రైట్స్కి సంబంధించి అన్నగారు రమేష్ అన్నగారు ఈ ఆఫీసుని మెయింటైన్ చేస్తూ ఈ హ్యూమన్ రైట్స్ భారాన్ని మొత్తం మోస్తున్నారు. మనం ప్రతి ఒక్కరం కూడా ఈ భారాన్ని బరువుని మోసి ఇవాళ రోజున 78వ స్వాతంత్ర దినోత్సవం రోజు మనం స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం. కానీ మహిళలపైన అన్యాయాలు అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మనకి ఎప్పుడైతే ఆడపిల్ల స్వాతంత్ర సమయ 78వ స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం, ఇట్లా చేసుకుంటూనే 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 పోతున్నాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మనకి నిజమైన స్వాతంత్రం ఒక ఆడపిల్ల అర్ధరాత్రి కూడా నించొని ఇట్లా రోడ్డు మీద తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
కాబట్టి మహిళలకు నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుంది అంటే మన పైన అత్యాచారాలు, అన్యాయాలు జరగనప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుంది. కాబట్టి మన స్వాతంత్రం నిజంగా రావడానికి మనమందరం హ్యూమన్ రైట్స్ తరఫున ఫైట్ చేద్దాం, పోరాడదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఇక్కడ ఉన్న అందరికీ, పెద్దలకి అందరికీ నమస్కారము. Social justice for international civil rights నుండి, సివిల్ రైట్స్ కౌన్సిల్ నుండి నేను పద్మావతి నా పేరు మాట్లాడుతున్నాను. ఏంటంటే ఇక్కడ మన సోషల్ ఇప్పుడు హ్యూమన్ రైట్స్ నుండి మనకు అన్న సంస్థ స్థాపించిన నుండి ఎన్నో అందరికీ తెలుస్తుంది, కానీ మనము ఇంకా అవేర్నెస్ అనేది కలిగించలేకపోతున్నాము. ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలిగించి ప్రతి ఒక్కరికి సహాయపడుతూ మన సహకారాలు అందిస్తూ ఎవరిపైన ఎటువంటి భేషజాలు పెట్టుకోకుండా అందరు కలిసి కట్టుగా పనిచేస్తే బాగుంటుంది అనుకోండి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఇండిపెండెన్స్ డే 78 మనం ఏదైతే జరుపుకుంటున్నామో అందరికీ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ఏదైతే శుభాకాంక్షలు చెప్తున్నానో, మన ఎవరైతే స్టేట్ ప్రెసిడెంట్ రమేష్, చిలుక రమేష్ గారికి, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మన గోపీనాథ్ గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అండి. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ మన ఏదైతే మనం ఇండిపెండెన్స్ ఇక్కడ జరుపుతున్నామో, అంటే మన సోషల్ జస్టిస్ ఫర్ నుంచి ఫస్ట్ ఏంటంటే మన స్టేట్ లెవెల్లో చూసినప్పుడు ఒక వ్యక్తితో స్టార్ట్ అయింది. ఆ వ్యక్తి ఎవరంటే మన చెరుకు రమేష్ గారు అన్నారు కదా. సో ఇది ఒక వ్యక్తితో స్టార్ట్ అయింది. ఇవాళ స్టేట్ వ్యాప్తంగా చూసుకుంటే ఇంచుమించుగా ఒక 1000 మంది సభ్యులు అనేది ఉంది. అంటే ఓన్లీ మన హైదరాబాద్ వరకే కాకుండా ప్రతి డిస్టిక్ వైజ్గా, అంటే మన నెక్స్ట్ మన ముందు ముందు కార్యక్రమాలు ఎలా ఉండాలంటే, ఈరోజు మనం ఏదైతే ఒక హైదరాబాద్ వరకు, సికింద్రాబాద్ వరకు కాకుండా డిస్టిక్ లెవెల్లో ఉంది. ఆల్రెడీ డిస్టిక్ లెవెల్లో ఆల్రెడీ మన టీం సభ్యులు అనేది ఉన్నారు, డిస్టిక్ ప్రెసిడెంట్స్ ఉన్నారు. అలా కాకుండా మండల వ్యాప్తంగా, అంటే గ్రామ వ్యాప్తంగా కూడా ఏంటంటే మన హ్యూమన్ రైట్స్ అంటే ఏంటి మనం అనేది ఇంటర్నేషనల్గా ఉన్నాం. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి వ్యక్తికి కూడా తెలియజేయాలి. మనం చేసేది అంటే ఇది ఒక సర్వీస్ అనేది ఉంటుంది. ఆ సర్వీస్ కూడా ఎలా ఉంటుందంటే, అంటే ఎక్కడైనా సమస్య వస్తే దాన్ని క్రియేట్ చేస్తామని చెప్తాం కదా, సమస్య రాకుండా మనం అనేది క్రియేట్ చేయాలి. అంటే ప్రాబ్లం అనేది చాలామంది ఏంటంటే ప్రాబ్లం వస్తే మేము ఉన్నాం అంటాము. ఆ ప్రాబ్లం అసలు రాకుంటే మనం క్రియేట్ చేయగలిగినప్పుడే మనం అనేది జస్టిఫికేషన్ అనేది ఉంటుంది. దానికోసం మన పేరులోనే ఉంది హ్యూమన్ రైట్స్ జస్టిఫికేషన్ అని ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం చేయాల్సింది ఏంటంటే మనం అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరికి కూడా మనం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. మేమున్నాం మీకు ప్రతి వ్యక్తికి కూడా ఎక్కడైనా ఏదో ప్రాబ్లం వచ్చినా కూడా ఏదైనా సొల్యూషన్ కావాలంటే ఫస్ట్ మన కాంటాక్ట్ ఏంటంటే, చాలా వరకు ఏంటంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అక్కడికి వెళ్తుంటారు. అక్కడ కాదు, ఫస్ట్ హ్యూమన్ రైట్స్ పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే, పలానా సంస్థ దగ్గరికి వెళ్తే ఇన్ఫర్మేషన్ అనేది నాకు కరెక్ట్ రైట్ డెసిషన్ అనేది దొరుకుతుంది, రైట్ సొల్యూషన్ దొరుకుతుంది అనే ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇవ్వాలి. అది మనం ఏంటంటే ఎక్కడైనా మన సమస్య వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ మనము మన ద్వారా కాకుండా ఫస్ట్ ఏదైతే ఒక ఇండిపెండెంట్గా వచ్చినప్పుడు ఫస్ట్ మన ఏదైతే ఉంటుందో స్టేట్ ప్రెసిడెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
సార్ ఇందాక చెప్తున్నాను అనమాట, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం అన్నప్పుడు మనం ఇండివిజువల్గా కాకుండా సంస్థ ఆర్గనైజేషన్ ద్వారా ఇమీడియట్గా మన స్టేట్ ప్రెసిడెంట్కి, మన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరైతే మేడం ఉన్నారో మేడంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక దానికి సొల్యూషన్ అనేది చెప్పి ఇమీడియట్గా, అంటే మనం ఇండిపెండెంట్గా డెసిషన్ తీసుకోవద్దు. It's a group, అంటే ఇండివిజువల్ కాకుండా గ్రూప్గా మనం దాన్ని, సార్ ఇది మన దగ్గరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఉంది, దీనికి మనం ఎలా సొల్యూషన్ ఇవ్వచ్చు అనేది మన స్టేట్ లెవెల్లో సెంట్రల్ లెవెల్లో కనుక్కున్నాక దానికి సొల్యూషన్ అనేది మనం ఇవ్వటం చేయాలనేసి నేను అనుకుంటాను. అది నా యొక్క ఉద్దేశం అండి. Thank you.
Social Justice for International Civil Rights Council ఇచ్చేసిన సోదరి సోదరులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా మన ఆర్గనైజేషన్ యొక్క ప్రాముఖ్యత, ఇక్కడ మానవ హక్కుల ఉల్లంఘన మన సొసైటీలో కానీ సమాజంలో కానీ వాళ్ళకి రావాల్సిన హక్కులు కానీ బాధలు కానీ సమాజంలో ఎదుర్కొన్న చాలా సమస్యలు ఉన్నాయి. మన ఆర్గనైజేషన్ ఉంది, మన వెనకాల మన ఎవరైతే రమేష్ అన్న కానీ మిగతా అనుభవం ఉన్నటువంటి సోదరి సోదరి మనంతా మన ఆర్గనైజేషన్ ఉంది, వాళ్ళకి మనం ఏ రకంగా సహాయం చేస్తామనే ఆలోచన రావడానికి మనం సమాజంలో కొంచెం పబ్లిసిటీ చేసుకోవాలి. దానికి డబ్బులే అవసరం లేదు. మీ వ్యక్తిగతంగా మీకు మా సంస్థ మీకు హెల్ప్ చేస్తుంది. మా వెనకాల అనుభవం గల వ్యక్తులు ఉన్నారు, మీకు సహాయ సహకారాలు అందిస్తాం. సమాజంలో హక్కులకు భంగం కలిగినప్పుడు మేమున్నాం, మా ఆర్గనైజేషన్ ఉందనేది చెప్పుకుందామని ఇక నుండి ఎవరైతే ఇట్లాంటి హక్కులకు మానవ హక్కులకి ఇబ్బంది కలుగుతుందో వారికి సహాయ సహకారాలు అందిస్తామనే సంస్థ మనది అని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. నా దృష్టికి ఏం వచ్చినా కూడా మన ప్రముఖులు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వారికి నేను మన సంస్థ ద్వారా ఆర్గనైజేషన్ ద్వారా న్యాయం చేస్తానని నేను కోరుతున్నాను.
సివిల్ రైట్స్ మరియు National Anti Crime and Human Rights Council of India తెలంగాణ రాష్ట్ర కార్యాలయం నందు ఈరోజు 70వ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. దీనికి మన ఆర్గనైజేషన్ టీం సభ్యులందరూ వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మనం ముందుకెళ్లే కార్యక్రమాలు ప్రతి ఒక్కటి ప్రాథమిక హక్కులతో కూడిన వ్యవహారం కాబట్టి అందరికీ హక్కులు కల్పించే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళి న్యాయపరమైన సేవలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మాట్లాడతారా?